Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి 24 యూనిట్స్లో ఒక స్లాబ్ అనేది ప్రజెంట్ వేసుకోవాలి అన్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఆ మెటీరియల్కి ప్రజెంట్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు, మేస్త్రులకి ఎంత ఖర్చు అనేది అయ్యింది, అలాగే సెంటరింగ్ అతనికి ఎంత ఖర్చు అయ్యింది, రాడ్ బిల్డింగ్ అతనికి ఎంత ఖర్చు అయింది, లిఫ్ట్ వారికి ఎంత ఖర్చు అయింది, ఇలా ప్రతి ఒక్క పాయింట్ గురించి క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్లాబ్ యొక్క సైజు వచ్చేసరికి 29 అడుగులు వెడల్పు, 82 అడుగులు పొడవుతోటి ఉండే ఈ స్లాబ్ అన్నమాట. దీని యొక్క స్క్వేర్ ఫీట్ ఏరియా కనుక మనం చూసుకున్నట్లయితే 2378 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి రావడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మనకి 24 యూనిట్స్ల స్లాబ్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి మనకి టోటల్గా ఈ స్లాబ్ పైన యూజ్ చేసిన ఐరన్ మొత్తం కూడా మంచి క్వాలిటీ ఐరన్, టాటా స్టీల్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ ఈ 2025లో వీళ్ళు యూజ్ చేసిన ఈ టాటా స్టీల్కి సంబంధించి టోటల్గా ఆయన బడ్జెట్ వచ్చేసరికి 2,45,700 రూపాయల దాకా ఓన్లీ స్టీల్కి మాత్రమే ఖర్చు అనేది అవడం జరిగింది. ఇందులో 20 mm రాడ్లు అనేవి యూజ్ చేశారు, 16 mm రాడ్లు అనేవి యూజ్ చేశారు, 12 mm రాడ్స్ అనేవి యూజ్ చేశారు, 8 mm రాడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. వీటిలన్నిటికీ కలిపే అయిన బడ్జెట్ 2,45,700 రూపాయల దాకా కాస్ట్ అయ్యింది. మీకు విడిగా ఎన్ని రాడ్స్ తీసుకున్నారు ఏంటనేది నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోకి యూజ్ చేసుకున్న సిమెంట్ వచ్చేసరికి కేసీబీ సిమెంట్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. 250 సిమెంట్ బ్యాగుల వరకు కూడా పట్టడం అయితే జరిగిందండి. 200 సిమెంట్ బ్యాగులు అంటే ఒక బ్యాగ్ ధర అనేది మనకి ప్రజెంట్ 360 రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ కొన్ని ఏరియాలను బట్టి కాస్ట్ అనేది తగ్గుతూ ఉంటుంది, కొన్ని ఏరియాలను బట్టి కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఏదైనా మీకు 350 రూపాయల లోపు కూడా మనకి సిమెంట్ యొక్క కాస్ట్ అనేది ఉంటుంది, మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి అనమాట. సో మనకి ఇక్కడ 250 తీసుకున్నాం కాబట్టి 250 ఇంటూ 360 రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే 90,000 రూపాయల దాకా మీకు సిమెంట్కి ఖర్చు అనేది అవటం జరుగుతుందండి. అలాగే కంకరు, ఇందులోకి మనకి అగ్రిగేట్స్ అనేవి 20 mm కాంక్రీట్ అనేది యూజ్ చేసుకోవాలండి. ముప్పాతిక సైజులో ఉంటాయి అన్నమాట. ఇలాంటి కాంక్రీట్ అనేది మనం స్లాబ్స్లో యూజ్ చేసుకోవాలి. దీనికి ఒక యూనిట్ ధర అనేది 3,800 రూపాయల చొప్పున అయితే మనకి తీసుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ టోటల్గా 12 యూనిట్ల వరకు కూడా ఈ అగ్రిగేట్స్ కానీ మనకి పడతాయి అన్నమాట. 12 యూనిట్లు అంటే మనకి 3,800 రూపాయల చొప్పున 45,600 రూపాయల దాకా మీకు ఓన్లీ అగ్రిగేట్స్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే ఇందులోకి యూజ్ చేసుకునే శాండ్ అండి, శాండ్ కూడా ఇంచుమించుగా 12 యూనిట్ల వరకు కూడా పట్టడం జరిగింది. ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది మనకి 4,000 రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. ఇవి రేట్లు కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయండి. మీరు తీసుకునే ఏరియాని బట్టి ఈ కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకోండి, మీకు ఫైనల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట.
సో 12 యూనిట్లు అనేవి ఇక్కడ మనకి శాండ్కి అయితే అవసరం అవుతుంది. ఒక యూనిట్ 4,000 రూపాయలు చొప్పున 48,000 రూపాయల దాకా మీకు శాండ్కి అయితే ఖర్చు అనేది అవడం జరుగుతుందండి. అలాగే మనకి స్టార్టింగ్లో మనకి రాడ్లన్నీ తెచ్చుకున్న తర్వాత వీటిని రాడ్ బిల్డింగ్ మేస్త్రీలు అనేవాళ్ళు మొత్తం కూడా మనకి బీమ్స్ కావచ్చు, అలాగే స్లాబ్స్ పైన మనకి ఐరన్ స్ట్రక్చర్ కానీ మొత్తం కూడా మనకి వేసి ఇవ్వడం జరుగుతుంది. వీరికి అయిన ఖర్చు వచ్చేసరికి 60,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగిందండి. అలాగే దీనికి లిఫ్ట్ అనేది పెట్టారు. ఈ లిఫ్ట్ అనేది పెట్టి దీనికి వాళ్ళు వచ్చి వర్క్ అనేది చేయడం జరిగింది ముఠా వాళ్ళు. వీళ్ళందరికీ కలుపుకొని సుమారుగా 28,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరిగింది. అలాగే సెంటరింగ్ వచ్చేసరికి టోటల్గా మీరు ఇప్పుడు మనం చూసుకున్న ఈ ఏరియా మొత్తానికి సెంటరింగ్ అయిన ఖర్చు 1,18,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరిగిందండి. అలాగే మేస్త్రులకి ఒక 20,000 రూపాయల దాకా బేల్దార్ మేస్త్రులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఖర్చు అనేది అవటం జరిగింది. టోటల్ బడ్జెట్ ప్రజెంట్ ఈ 2025లో మీరు కనుక ఒక 24 యూనిట్లు ఒక స్లాబ్ అనేది వేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్గా ఇప్పుడు అయిన బడ్జెట్ వచ్చేసరికి 6,55,300 రూపాయల దాకా ఖర్చు అనేది అయ్యింది. ఇది 6 ఇంచెస్ థిక్నెస్ తోటి వేసిన స్లాబ్ అనమాట. జనరల్గా మనకి 4 ఇంచెస్, 4.5 అలాగే 5 ఇంచెస్ వరకు కూడా మనకి స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. బట్ ఇది వచ్చేసరికి మనకి టోటల్గా 6 ఇంచెస్ వరకు కూడా థిక్నెస్ అనేది వస్తుంది అనమాట. కొంచెం మందంగా వేయటం జరిగింది. అలాగే ఇది స్లాబ్ కూడా కొంచెం హైట్ కాబట్టి మనకి సెంటరింగ్కి వీళ్ళందరికీ కూడా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువే అవటం జరిగింది. అలాగే దీనిలో యూజ్ చేసుకున్న రాడ్లు, స్టీల్ యొక్క బార్స్ కూడా మంచి క్వాలిటీ బార్స్, అలాగే హెవీ రాడ్స్ అనేవి యూజ్ చేయడం వల్ల దీనికి కూడా కాస్ట్ అనేది పెరగటం జరిగింది. అలాగే ఈ స్లాబ్ మొత్తం కూడా ఓపెన్ స్లాబ్, మనకి డైరెక్ట్ వాల్స్ మీద వేసిన స్లాబ్ అయితే కాదు. మనకి పిల్లర్స్ అనేవి వేసుకొని పిల్లర్స్ పైన ఓపెన్ స్లాబ్ అనేది వేయటం జరిగింది అనమాట. ఓపెన్ స్లాబ్కి సంబంధించిన టోటల్ బడ్జెట్ యొక్క వివరాలు అనమాట ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడాను ఫ్రెండ్స్. అలాగే మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ఖచ్చితంగా ఏరియాని బట్టి మారిపోతూ ఉంటాయండి. సో అలాగే మనం స్లాబ్ ఏ పద్ధతిలో వేసుకుంటున్నాం, స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది ఎంత పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి కూడా మనకి కాస్ట్ ఎస్టిమేషన్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. మనం సైజ్ అనేది థిక్నెస్ అనేది కొంచెం తగ్గించి వేసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పుకున్న మెటీరియల్ కన్నా మనకి తక్కువే పడుతుంది కాబట్టి రేటు కూడా తగ్గటం జరుగుతుంది. సో ఇలా చాలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా ప్రజెంట్ ఈ 2025లో మనకి ఒక ఓపెన్ స్లాబ్ అనేది ఒక 6 ఇంచెస్ థిక్నెస్ తోటి వేసుకోవాలి అని అనుకున్నట్లయితే మనకి అయ్యే బడ్జెట్ అనేది 6 లక్షల రూపాయల పైనే అవుతుందని చెప్పి మీరు ఫిక్స్ అయిపోండి. దాన్ని బట్టి మీరు అమౌంట్ అనేది చూసుకున్నట్లయితే కొంచెం అటు ఇటుగా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అన్ని కూడా మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి కాస్ట్కి సంబంధించిన వివరాలండి. ఇక్కడ నుంచి వర్క్ యొక్క ప్రాసెస్ అనేది ఎలా వెళ్తుంది అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మాకు అవసరం లేదులే కాస్ట్ గురించి చాలు అనుకుంటే వీడియోని ఇప్పుడే స్కిప్ చేసేయండి. లేదు ఫుల్ వీడియో చూసి స్లాబ్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో అనేది చూసేయండి. ఇక మనకి సెంటరింగ్ పెట్టేసిన వెంటనే పైన రాడ్లన్నీ కూడా మనకి కట్టడం జరుగుతుందండి. ఫస్ట్ బీమ్స్ లో రాడ్స్ అనేవి కట్టేస్తారు. దానిపైన మనకి ఏదైతే స్లాబ్ ఏరియా అయితే ఉందో ఈ స్లాబ్ ఏరియాకి సంబంధించి రాడ్లన్నీ కూడా కట్టేస్తారు. రాడ్లు కట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మనకి స్లాబ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుందండి. దీనికి సంబంధించి ముందుగా పైన స్లాబ్ లో మనకి కవరింగ్ బ్లాక్స్ అలాంటివన్నీ కూడా పెట్టేసుకొని మనకి ప్రిపేర్ చేసేస్తారనమాట. ఇక వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనకి కింద వచ్చేసరికి ఇది మనకి ఏంటంటే ఓపెన్ స్లాబ్ కాబట్టి పైన మనకి వేస్తున్నారు కాబట్టి కింద దీనికి లిఫ్ట్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ లిఫ్ట్ కి సంబంధించి మిల్లరు ఇవి సెట్టింగ్ అంతా కిందే చేసుకున్నారండి. కాంక్రీట్, శాండ్ అండ్ మనకి సిమెంట్ మొత్తం మిక్సింగ్ అనేది ఇక్కడే చేస్తారు. మిక్సింగ్ అనేది చేసేసుకొని మనకి లిఫ్ట్ ద్వారా పైకైతే దీన్ని మొత్తాన్ని కాంక్రీట్ ఏదైతే ఉందో ఈ కాంక్రీట్ మొత్తాన్ని పైకైతే తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇలా పైకి వచ్చిన కాంక్రీట్ ని మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ బల్లలోకి డంప్ చేసుకుంటారు. ఇక్కడ డంప్ చేసుకొని తీసుకువెళ్ళి మనకి ఫస్ట్ బీమ్స్ అనేవి నింపుతారండి. ఒకవైపు నుంచి మనకి ఏంటంటే ఫస్ట్ బీమ్స్ ఎన్ని అయితే ఉన్నాయో ఈ బీమ్స్ అన్ని కూడా ఫిల్ చేసుకుంటూ వాటిలో వైబ్రేటర్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ బీమ్స్ నింపుకుంటూ వస్తారు. తర్వాత పైన మనకి చదరం ఏదైతే ఉందో స్లాబ్ ఏరియా అనేది స్లాబ్ ని దానిపైన మనకి వేసుకుంటూ రావటం అయితే జరుగుతుంది అనమాట. ప్రాసెస్ అనేది ఇదే విధంగా అయితే ఉంటుందండి. ఇది స్టెప్ బై స్టెప్ అనేది మనకి వేయటం జరుగుతుంది. ఫస్ట్ ఒక హాఫ్ స్లాబ్ అనేది వేసేస్తారు. దాని తర్వాత మరొకటి సగం మిగతా భాగం ఏదైతే ఉందో ఆ స్లాబ్ అనేది వేసుకుంటూ వస్తారనమాట. ఫ్రెండ్స్, అలాగే వాటర్ యొక్క లెవెల్ అనేది మనకి ఏ విధంగా ఎటుపక్కకి వెళ్ళాలి, అలాగే మనకి దాని యొక్క థిక్నెస్ అనేది ఎలా పెట్టుకుంటారు అనేది మీకు ఇక్కడ క్లియర్ గా అర్థమయ్యేటట్లు చెప్తాను చూడండి. మనకి ఎక్కడైనా సరే వాటర్ అనేది వెళ్ళే కిందకి వెళ్ళిపోయే, అంటే రెయిన్ వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయేది ఈశాన్యం భాగంలోకి వెళ్ళేటట్టు మనం వాటర్ లెవెల్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. సో మనకి ఈశాన్యంలో మనం 4 ఇంచెస్ థిక్నెస్ అనేది పెట్టుకున్నట్లయితే వాయువ్యం ఏదైతే ఉందో వాయువ్యంకి వెళ్ళేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అక్కడ నుంచి నైరుతికి వచ్చేసరికి మరొక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అప్పుడు మనకి స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది ఈశాన్యంలో 4 ఇంచెస్ అనేది ఉంటే మనకి నైరుతికి వచ్చేసరికి 5 ఇంచ్ అనేది థిక్నెస్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈశాన్యంలో సేమ్ మనం 4 ఇంచెస్ అనేది పెట్టుకుంటే ఆగ్నేయంకి వచ్చేసరికి మరొక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ నైరుతికి వచ్చేసరికి మరొక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇలా ఎటు చూసినా సరే మనకి థిక్నెస్ అనేది సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. బట్ ఈశాన్యంకి వెళ్ళేసరికి మాత్రం ఒక 1 ఇంచ్ అనేది తగ్గుతుంది అనమాట. ఇలా మనకి స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది పెట్టుకోవాలి.
ఆపు ఆపు ఆపు.
సో ఇలా మనకి హాఫ్ హాఫ్ అనేది వేయడం జరుగుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఒక సగం మొత్తం స్లాబ్ అనేది వేసేస్తారు, తర్వాత మొత్తం కూడా ఫిల్ అనేది చేసేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా మనకి అప్ అండ్ డౌన్స్ అనేవి లేకుండా స్లాబ్ మొత్తం కూడా ఒకే యూనిట్ గా ఉండేటట్లు మనకి ఈ యొక్క స్లాబ్ అనేది వేయడం జరుగుతుంది. సో స్లాబ్ కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఆల్రెడీ స్లాబ్లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను చాలా వీడియోస్ అనేది చేశాను. మీరు ఇంకా డీటెయిల్ గా ప్రతి ఒక్క పాయింట్ గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి.